ఏ, ఎండ పెద్ద లేదు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత అండి.
పద్మూడు కాడ యా ఊరు మరి అది?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మూడా?
శివ, ఒక జత వాడు.
ఎల్లు రాజు, ఎల్లు రాజు, ఎల్లు రాజు, రాజు ఎక్కడ
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానాన్ని కూడా వెనకబడి ఉన్నాయి ఈ జత అండి.
ఎల్లు రాజు, ఎల్లు రాజు
శివ, ఒక జత వాడు కొననివ్వు.
సైడ్ ఉండనారు అందరు ఇట్లా వచ్చారు కానీ సైడ్.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సైడ్ పడి. పడుతున్నావు బర్రె.
మూడవ స్థానానికి 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత అండి. శివ, మార్కాపురం శివ.
ఏ తీసేయమనండి.
కళ్ళు ఒక జత వాడు. శివ, ఏ శివ.
పడేయ్.
ఈసారి వేస్తే తోడలాగేయండి, ఇంకా బాగుండదు. ఇంకా ఎవరైనా ఆల్ are equal. ఆరవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. మొదటి బహుమతిగా 40,000 రూపాయలని, రెండవ బహుమతి 30,000 రూపాయలు, మూడవ బహుమతిగా 20,000 రూపాయలు, నాలుగవ బహుమతిగా 10,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 5,000 రూపాయలండి. ఆ యొక్క మొత్తం బహుమతి ప్రకటించిన వారు గౌరవ శేఖర్ గౌడ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పక్క పోమని చెప్పారు. ఏ కమిటీ నువ్వే పక్క కలిదిరా.
ఎవరు చెప్పినారు?
మరి లైన్ దాటి ఏంటి పట్టుకున్న బర్రె?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వేస్ట్ అబ్బా మీ ఊరు కమిటీ. అమ్మ చిట్యాల
మూడవ స్థానానికి
మీ ఊరు వేస్టే.
36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
చిట్యాల చాలా నీట్గా చేసిండ్రి. చిట్యాల ఒక మనిషి అవతలకి లేకి లైన్ దాటి మీరే లైన్ మీద నిలబడతారు, ఇంకెందుకు ఎర్ర దాటుకుంటూ ఉంటారు?
అదే కదా, చాలా గెర్ర దాట.
అవతలకి లేదా?
మాతుకే ఉండ్రి ఈ ఊర్లో ఏమో కెన్నగా.
కమిటీ పెద్దలే పై లోపల నిలబడితే ఇంకెట్టనేది?
అది.
అందరూ వాళ్ళని చూసుకొని వస్తారు.
ఎవరు ఉండకూడదు దీంట్లోన. చిట్యాల అడ్రస్
నన్నే వెనక్కి అవతల పక్క నిలబడితే అన్నారు.
తీసినారు.
మరి.
చెప్తుండే నమ్మడదు అన్నారు.
గుండు కానీ గేని.
చెప్తున్నా.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 42 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 42 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత అని. అన్నా, ఒక్క జత వాడిన మీరు చాలా తప్పు చేస్తారు, మీ జత క్రాస్ చేస్తారు మరి. నో. ఒక జత వాడు. ఈసారి రెండు జతలు ఆడితే కోడ లాగేనా, లేకుంటే జతనే క్రాస్ చేద్దాంలే.
నువ్వు పో ఎంపటి. ఎంట పో.
పోయి అమ్మడి చేపట్టి గేయాలా?
అంతే.
ఏటికప్ప మీరు బ్యానర్లు కట్టుకొని జోగలకు ఉండేది?
సో నీకు అందరూ
మీరు శూన్యకనే ఉన్నారా?
వాళ్ళందరూ
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2250 అడుగులు 7 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగు 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ముందు పోతావు.
ఉంటారు.
చూడు ఇప్పుడు ఈ లైవ్ చూడు ఇప్పుడు ఈ లైవ్
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వదులు మరి.
నాలుగవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత అనేది. సమయం 5 నిమిషాలు. గోరెడ్డి గారు చిన్న గ్రామం మద్దయ్య గారు పుట్టభాష గ్రామం గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా వారు 11వ జతగా బయలుదేరాలని, 11వ జత రావాలని. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత.
చూడు సెల్లులో ఆన్ చేసుకొని. ఆ మంచిగా నీ మాటలు వస్తాడు.
బాబా మేము తప్పులు చేద్దానికి సమయం.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 120 అడుగుల 10 రంగం లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చండి. సమయం 3 నిమిషాలు.
మధ్య మీరు అన్ని పోండి ఇక బండని.
ఇక్కడ మేలు మరి.
ఆ?
ఇక్కడ మేలు.
ఇక్కడ మేలు కదా అందరూ పోయి. మీరు అన్ని పోండి ఏంటి లోపల పోయి. ఏ మనుషులే మీరు? చిట్యాలు ఎట్లా తీసినారు కూడా అసలు ఇట్లా లైన్ బార్డర్ లోనికి దాట నీకు పోయి చిట్యాల్లో మీరంతా మీరు బ్యాచ్ కట్టుకున్న వాళ్ళు పోయి అడిగి.
నా కోట్లో నిలేదారు మీరు
మళ్ళా నువ్వు ఏమో చెప్తావు.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి నిమిషం 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పంతొమ్మిది 8, గురుగారు
సమయం 2 నిమిషాలు.
వీళ్ళు జరగర్లే.
అది కదా.
లైన్లో ఉంటే ఎవరికైనా బాగుంటుందబ్బా.
వచ్చేసి 12 8, గురుగాల 7.
పోలీసులు కూడా లేరుడా.
ఎవరు పోయి రోజులు మళ్ళీ భోజనం.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సరే. ఎద్దులు నిదానంగా ఎక్కువస్తున్నాయి బాగా. పెద్ద వంటికి ఎక్కినట్టు ఎక్కుతున్నాయి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము.
ఈ మంచి ఏంది? మంచి ఈ మంచి నేను పట్టుకున్నారు
ఆదికి ఎక్కువైంది.
పట్టుకురాకుండా మంచిని.
సమయం
ఆ మనిషి ఎవరన్నా చాలా అడ్డం పోతాడు మనిషి.
45 సెకండ్లు.
తలారు కొడుకు.
ఎవరైతే వెనక్కి పట్టుకోపోండి.
అదే కదా.
తలారి కొడుకు.
రోజు ఒకరు మనం పట్టించుకొని అంత ప్రెజర్ చేయలేము.
16వ రౌండ్ 14 నిమిషాల 30 సెకండ్లు.
నీకే చెడ్డ పేరు వచ్చేది, ఏం తిడతారు ఏందనుకున్నావు? ఏదో అంత సీన్ లేదు.
అదే వాళ్ళకి అనుకూలం ఉంటది.
చిట్యాలంటే ఒక్క మంది కూడా కోట్లో లేడు.
మరి
ఉండరు ఉండరు.
20 సెకండ్లు.
మరి ఉండరంటావు, నువ్వే పెడతావు కదర్ని.
మేము వేరే పని మీద వచ్చినామంటే.
పొట్టపల కొడుతుంది దీన్ని.
ఏయ్ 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 కరా కడకరా ఓ గడ గడ గడరాడే తిట్టి తిట్టి పెడుతున్నారు.
ఈ జత లాగినటువంటి దూరం 16 బండలు పూర్తి చేసి 111 అడుగుల 10 అంగుళాలు లాగాయి. లాగి ప్రస్తుతానికి ఈ జత 5వ స్థానంలో ఉన్నాయి. ఆ తదుపరి జత వారు సిద్ధంగా రావాలండి. ఈ జత లాగినటువంటి మొత్తం దూరం 4111 అడుగుల 10 అంగుళాలు లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
నేను చెప్తున్నా కదా ఆల్రెడీ. లైవా?
తల రామచంద్ర గారండి.
PeruguNagaraju channel పేరు.
నా పేరు.